రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము 23వ సామెతల గ్రంథము 22వ వచనము. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. హల్లెలూయా. మరి ఈరోజు ఎందుకు వృద్ధాశ్రమాలు వచ్చినాయి? ఎందుకు మరి ఈరోజు అనేక మంది వృద్ధులు బాధపడుతూ ఉన్నారంటే, వారు కనినటువంటి కుమారులు కుమార్తెలు వారిని పట్టించుకోవడం లేదు కాబట్టి, వారిని చూడడం లేదు కాబట్టి, మరి వారిని వారు ఇంటిలోంచి గెంటి వేశారు కాబట్టి కదా. అయితే దేవుని యొక్క వాక్య భాగం చాలా జ్ఞానమైనటువంటిది, చాలా సత్యమైనటువంటిది కనుక ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఆలకిస్తే మరి మనము ఎట్టి రీతిగా ఉండాలి అని అంటే, వృద్ధ తల్లిదండ్రులైనటువంటి మన తల్లిదండ్రులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. మనల్ని కని మన కళ్ళ ముందు కష్టము చేసి, మన కళ్ళ ముందే మరి ప్రయాసపడి, మన కళ్ళ ముందే ఎంతగానో ఆయాసపడి మరి మనల్ని పెంచి పోషించినటువంటి తల్లిదండ్రుల మాట మనం వినలేకపోతే, మనం వినలేకపోతున్నాము అని అంటే, మరి మనకు కనబడినటువంటి మన దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞను మనం ఏ రీతిగా గైకొనగలుగుతాం? ఏ రీతిగా వాటిని మనం లక్ష్యం చేయగలుగుతున్నాం? మనం ఏ రీతిగా ఆయనను ఘనపరచగలుగుతున్నాం లేదా ఘనపరుస్తున్నామని చెప్పుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి మనము మన తండ్రి మనకి సెలవిచ్చేటువంటి ఉపదేశములు, ఉపదేశం అనగా మంచి ఉద్దేశములు, అలాంటి మంచి మాటలు మనము ఆలకించేటువంటి వారము ఉండాలి. మరి చాలామంది యవ్వన బిడ్డలు తమ తల్లిదండ్రులు చెప్పేటువంటి మాటలు వెనుక, తమ స్నేహితులు చెప్పేటువంటి మాటలు విని తమ జీవితాలను నాశనం చేసుకుంటుంటారు కదా. రెహబాము మరి పెద్దవారి మాట వినకుండా యవనస్తుల మాట విని తన జీవితాన్ని నాశనం చేసుకున్నట్టుగా మనం చూస్తాం. మరి మనము కూడా మరి లోకస్తుల మాటలు, స్నేహితుల మాటలు కాదు కానీ తల్లిదండ్రుల మాటలు వినేటువంటి వారం ఉండాలి. మరి ముదిమి వచ్చినటువంటి తల్లిదండ్రులు మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకనంటే ఒకానొక దినమున మనము కూడా ముదిమి వయసుకు వెళ్తాం. ఆయన మనల్ని కష్టపడి పోషించినటువంటి తల్లిదండ్రులు మనము చూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం, వారిని ఘనపరచవలసినటువంటి వారమై ఉన్నాము, వారిని మరి సన్మానించవలసినటువంటి వారమై ఉన్నాము. కనుక మనము వారిని జాగ్రత్తగా చూసుకోవాలనేటువంటి ఆజ్ఞ దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు.
ఆల్రెడీ అది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం వారి మాటలను త్రోసివేయకుండా, వారిని నిర్లక్ష్యం చేయకుండా, వారిని కనిపెట్టుకుని ఉండేటువంటి వారం ఉంది. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీర్ఘాయువునిస్తాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, ఈ విధంగా అనేక మంది అయా తండ్రి నా ప్రభా వినలేక ఉన్నారు ప్రభా. నిజమే, తల్లిదండ్రులు విడిచిపెట్టినటువంటి వారు, తల్లిదండ్రులు నా ప్రభా మోసపుచ్చినటువంటి వారు ఉన్నారు ప్రభా. మేము అటు రీతిగా ఉండకుండా తల్లిదండ్రులు యందు లక్ష్యం ఉంచి ప్రభా, అయ్యా తండ్రి నాయన వృద్ధాప్యంలో ప్రభా వారిని అయ్యా తండ్రి మంచిగా చూసుకునేటువంటి ధన్యత మా అందరికీ దయచేయమని, నీ ఆజ్ఞలను గైకొనేటువంటి వారంగా మేము ఉండుటకు సహాయం దయచేయమని అయ్యా తండ్రి నా ప్రభా మీకే స్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.